కాకినాడ జిల్లా సామర్లకోటలో దారుణం జరిగింది. ఓ వివాహిత, ఆమె ఇద్దరు కుమార్తెలు దారుణంగా హత్యకు గురయ్యారు. రంగంలోకి దిగిన పోలీసులు విచారణను ప్రారంభించారు. హత్యకు పాల్పడిన వారి కోసం వేటా ప్రారంభించారు. ఇంతకీ పోలీసులకు ఎవరిపై అనుమానం ఉంది? లారీ డ్రైవర్గా పనిచేస్తున్న ఆమె భర్తే ఈ హత్య చేశాడా? ఈ హత్యలో వివాహేతర సంబంధం ఏమైనా దాగుందా? పోలీసులు ఏం చెప్తున్నారు? Let us watch.
Samarlakota ప్రభుత్వ జూనియర్ కళాశాల వెనుక ఉన్న సీతారామ కాలనీలో మలపర్తి ధనుప్రసాద్ కుటుంబం నివసిస్తోంది. ధనుప్రసాద్ స్థానిక ఏడీబీ రోడ్డు కాంట్రాక్టు పనులకు సంబంధించిన లారీకి డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. రాత్రి డ్యూటీకి వెళ్లిన అతడు ఉదయం ఇంటికి వచ్చాడు. ఎంత కొట్టినా కుటుంబ సభ్యులు తలుపు తెరవలేదు. ఏసీ పని చేస్తూనే ఉంది. దీంతో అతడు తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్లాడు. అప్పటికే అతడి భార్య మాధురి, కుమార్తెలు పుష్పకుమారి, జెస్సీ లోన చనిపోయి ఉన్నారు. భార్యా పిల్లలు చనిపోయిన విషయం ఇరుగు పొరుగు వారికి తెలియజేశాడు. ఇరుగు పొరుగు వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. S P Bindu Madhav, special branch D S P Satyanarayana, D S P Srihariraju, సీఏలు కృష్ణ భగవాన్, శ్రీనివాస్ తదితరులు ఘటనా స్థలం వద్ద వివరాలు సేకరించారు. డాగ్ స్క్వాడ్, వేలిముద్రల నిపుణులు రప్పించి ఆధారాలు సేకరించారు. హతురాలు మాధురి తల నుజ్జునుజ్జైంది. తలపై కొట్టడంతో పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
ములపర్తి ధనుప్రసాద్ గారి వైఫ్ ములపర్తి మాధురి గారు, అట్లనే వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు six years and eight years వాళ్ళ ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా కనిపించారని వాళ్ళ హస్బెండ్ చుట్టుపక్కల నైబర్స్కి నోటిఫై చేస్తే పోలీస్ వచ్చి వెరిఫై చేయడం జరిగింది. వచ్చేసరికి మాధురి గారు అట్లనే వాళ్ళ పిల్లలు ఇద్దరు చనిపోయి పడిపోయి ఉండటం కనిపించింది. ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చాయి. Investigation is going on. Once it is detected, will notify again.
Dog squad Dhanuprasad ఇంటి వెనుక తలుపుల నుంచి గోడ దూకి సమీపంలో ఉన్న కాలనీ వైపు వెళ్లింది. ఈ నేపథ్యంలో హంతకుడు ఇంటి వెనుక తలుపులు తీసి పారిపోయి ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు. హతురాలి వద్ద ఉండాల్సిన రెండు ఉంగరాలు, రెండు సెల్ ఫోన్లు కనిపించడం లేదని చెబుతున్నారు. ధనుప్రసాద్ రాత్రంతా రోడ్డు పనిలోనే ఉన్నట్లు సూపర్వైజర్ చెప్పారని సమాచారం. ఈ హత్యల వివాహేతర సంబంధం కారణంగా జరిగిందా, లేక భర్త చేసి ఉంటాడా, లేదా దొంగలు చేసిన పనా అనే కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హంతకులను త్వరలోనే పట్టుకుంటామని ఎస్పీ బిందు మాధవ్ తెలియజేశారు.